హలో అండి, తాడిపత్రిలో నిన్న ఈవినింగ్ బాగా వర్షం వచ్చిందండి. ఈరోజు మార్నింగ్ వెదర్ కొద్దిగా చల్లగా కొద్దిగా ఎండగా ఇలాగా చేంజ్ అవుతూ ఉందండి. ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంటి ముందర ముగ్గు కూడా ఇదోండి రొటీన్గా ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇదోండి వెదర్ ఒకసారి చూపిస్తుంటాను నేను, బాగుంటుందండి ఇంటి ముందర అంతా కూడా చూడండి పచ్చగా చెట్లతో. ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా ఎండ చూడండి ఇలాగుంది. ఈరోజు బయట అయితే వర్క్ ఉందండి, సో వర్క్ చేసుకొని వచ్చేద్దామని చెప్పేసి రెడీ అయిపోయి వెళ్తున్నాను నేను. ఇలా బయట కూడా వర్క్ ఉన్నప్పుడు కొద్దిగా ఫాస్ట్గా చేసుకోవాల్సి వస్తుందండి ఇంట్లో పని అంతా కూడా. మొన్న వరకు బాగా ఎండలు ఉండిన్నాయి కదండి, ఇప్పుడే వాతావరణం అంతా బాగా చల్లగా అయిపోయింది. చెట్లు కూడా వర్షం పడడం వల్ల చూడండి తులసమ్మ అయితే ఎక్కడ వాడిపోతుందో అని రోజు నాకు భయం అనిపిస్తుండే, బాగా పెరుగుతోంది. తులసమ్మ పక్కనే ఉన్నటువంటి మనీ ప్లాంట్ మొక్క కూడా బాగా వాడిపోయినదండి. ఈ మధ్య వర్షాలు పడడం వల్ల బాగా ఎగురుస్తుంది. మనం పెంచుకున్న మొక్కలు ఏదన్నా వాడిపోయినాయంటే నాకు భలే బాధ అనిపిస్తుంది. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం రాగి సంగటి, తర్వాత చేదు లేకుండా కాకరకాయ కూర ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. కాకరకాయలన్నింటినీ చూడండి ఈ విధంగా అయితే రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా మందంగా కట్ చేసుకున్నా పర్లేదండి, ఇలాగ కట్ చేసుకోవాలా. కూర చేసుకునేటప్పుడు వెజిటబుల్స్ కట్ చేసుకున్నామంటే సగం పని అంతా కంప్లీట్ అయిపోయినట్లే కదండి. ఇదండి ఈ విధంగా రౌండ్గా అయితే మొత్తం అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవి ఇలాగనే వండుకుంటే చాలా చేదుగా ఉంటుందండి. ఇందులోకి కొద్దిగా పసుపు ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసి విజిల్లు పెట్టినామంటే దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేదంతా వెళ్ళిపోతుందండి. ఇదండి ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. కుక్కర్లో ఒక్క విజిల్ వచ్చేటట్టుగా పెట్టుకుంటాను. నేను ఎప్పుడు చేసినా ఇలాగనే చేస్తాను. ఈ కర్రీ అయితే నాకు మా అమ్మ నేర్పించింది. కుక్కర్లో పెట్టడం వల్ల పని కూడా చాలా త్వరగా అవుతుందండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇదండి ముక్కలన్నింటినీ వేసేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు ఉప్పు వేసుకోవాలండి. వాటర్ని అయితే ఒక గ్లాస్ వరకు వేస్తున్నాను. ఉడికిన తర్వాత ఈ వాటర్ని కూడా నేనైతే పడేయనండి, నేనే తాగేస్తాను. ఇదండి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి తర్వాత వచ్చేసి ఇంత ఉప్పు అయితే వేస్తున్నాను. ఆ తర్వాత ఒక విజిల్ వచ్చేటట్టుగా గ్యాస్ పైన అయితే పెట్టేసుకుంటాను. కాకరకాయ కూరని చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఈ విధంగా కూరలాగా చేసుకొని కొద్దిగా పులుసు ఉన్నట్టయితే రాగి సంగట్లో కానీ చపాతీస్లో కానీ రొట్టెల్లో కానీ చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకున్నప్పుడు ఇలాగ రౌండ్గా ఇంత మందంగా అయితే ముక్కలు కట్ చేయం కదండి. ఇదండి అన్నిటినీ ఈ స్ట్రైనర్లోకి అయితే వేసేస్తున్నాను. ఈ స్ట్రైనరు ఫిల్టర్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదండి ఇందులోకి మసాలాగా ఏమేమి వేస్తానో ఒకసారి అయితే చూడండి. మిక్సీ జార్లోకి కొద్దిగా ఆనియన్ అయితే వేస్తానండి. ఇక్కడ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొద్దిగా ఆనియన్ అయితే వేస్తాను ఇందులోకి. తెల్లగడ్డ కొద్దిగా వేస్తాను, తర్వాత కొబ్బరి కూడా కొద్దిగా వేస్తానండి. కాకరకాయలు కట్ చేసుకునేటువంటి క్వాంటిటీని బట్టి మసాలా అయితే తయారు చేసుకోవాల్సి వస్తుందండి. ఈ మసాలా యూజ్ చేసి సింపుల్గా తర్వాత చాలా రుచిగా తయారు చేసుకోవచ్చండి కాకరకాయ కూరని. ధనియాల పొడి ఉంటుంది కదా, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. కొత్తిమీరనైతే ఇదండి, కొత్తిమీరని ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను నేను.
బెల్లం ముక్క కొద్దిగా వేసినామంటే ఇంకా చేదు పూర్తిగా లేకుండా ఉంటుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. బెల్లం అయితే ఇంత వేస్తున్నాను నేను. చింతపండుని చూడండి, ఇంత క్వాంటిటీ వేసుకుంటున్నాను. ఇందులోకి కారం మనం ఇంట్లో ఎంత తింటామో చూసుకొని అన్ని ఒట్టిమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. ఇదొండి, ఇన్ని ఒట్టిమిరపకాయలు వేసుకుంటున్నాను. కారం తక్కువగా తినేవాళ్ళు ఇంకా తక్కువగా వేసుకోవచ్చు. రాళ్ళ ఉప్పునైతే యూస్ చేస్తున్నాను. అంతటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదండి, ఇలాగైతే గ్రైండ్ చేశాను. ప్యాన్లోకి ఆయిల్ అయితే వేసేసుకొని ఇదండి ఇంత ఆయిల్ అయితే వేసాను. ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను. కాకరకాయ కూర అంటేనే చేదుగా ఉంటుందని చెప్పేసి చాలా అయిష్టంగా తింటారు. కాకపోతే ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే కుదురుతుంది. ఎంత చేదున్నా కూడా ఆ కూరగాయల హెల్త్ బెనిఫిట్ని బట్టి మనమైతే ఇంట్లో వండుకోవాల్సిందే కదండి. ఇదండి నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, తర్వాత కరివేపాకు అయితే వేస్తున్నాను. ఆల్రెడీ కాకరకాయలు ఉడికించేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. కాకరకాయలని అట్లీస్ట్ వారానికి ఒకసారన్నా చేసుకుని తింటుంటే షుగర్ రాదని మనకు అందరికీ తెలుసు కదండి. అందుకనే మా ఇంట్లో అయితే అట్లీస్ట్ టెన్ డేస్కి ఒకసారన్నా నేను చేస్తుంటాను. ఇదండి బాగా గ్రైండ్ చేసుకునే మసాలానంతా ఫస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి కాకరకాయ కూర అంటే ఇష్టం లేదో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి మసాలానంతా కూడా ఆయిల్లో ఈ విధంగా వేసిన తర్వాత టమోటాలు చూడండి, ఒక రెండు వరకు తీసుకున్న పెద్ద సైజ్ టమోటాలు. టమోటాలను కూడా ఈ మసాలాలోకి వేసేసి బాగా వేగేటట్టుగా చూసుకోవాలండి. ఇంకా స్కూల్ లేదు కాబట్టి మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ లేట్గా చేస్తున్నానండి. మామూలుగా స్కూల్ ఉన్నిందంటే ఎయిట్ ఓ క్లాక్కే బ్రేక్ఫాస్ట్, తర్వాత లంచ్ అన్నీ ఒకేసారి చేసుకొని బాక్సులకు కూడా తయారు చేసుకోవాలి మేమైతే. హాలిడేస్లో అంతా కూడా లేట్గా చేసుకొని తింటూ ఒక్కసారిగా స్కూల్ రీఓపెన్ అవుతున్నాయి. ఇన్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేయడం అంటే కొద్దిగా టెన్షనే అనిపిస్తుంది నాకైతే. ఇదండి టమోటాలన్నీ ఈ విధంగా మగ్గేటట్టుగా మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలా. ఈ కూరని ఈ ప్రాసెస్లో ఒకసారి అయితే చేసుకొని చూడండి, చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇదండి ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని ఉడికించిన కాకరకాయ ముక్కలన్నీ ఈ విధంగా ప్యాన్లోకి వేసిన తర్వాత మసాలా దీనికంతా కూడా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలా. ఇదండి ఇలా కలిపేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే మనం వేసుకుంటే సరిపోతుందండి. ముక్కలన్నింటినీ ఒక్క నిమిషం పాటు ఇదండి ఈ విధంగా అయితే బాగా కలిపేసుకుంటున్నాను. ఇక నేను వర్క్ చేస్తున్నది కస్తూరిబా స్కూల్లో కదండి. ఈ ఇయర్ అయితే సిబిఎస్ఈ సిలబస్ అని చెప్పేసి హెవీ సిలబస్ అయితే పెట్టాడండి. ఇక స్కూల్స్ రీఓపెన్ అయినాయంటే మాకు రెస్ట్ కూడా దొరకదు, అంత సిలబస్ ఉందనమాట. అది కంప్లీట్ చేసుకునే లోపలే ఎగ్జామ్స్ అయితే దగ్గర వస్తుంటాయి పిల్లలకి.
ఈ ఇయర్ అయితే హెవీ హార్డ్ వర్క్ చేస్తే తప్ప సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోలేము, అంత సిలబస్ అయితే ఉందండి. ఇదండి గ్రేవీ ఎంత కావాలో ఈ విధంగా చూసుకుంటూ మెల్లిగా వాటర్ అయితే వేసేసుకోవాలండి. ఇలాగ చేసుకోవాలి ఈ కూరని. చూడండి, మరీ నీళ్ళగా ఉంటే అసలు బాగోదు. కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీలో కూర ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు దీనికి కాంబినేషన్గా రాగి సంగటి అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి కావాలంటే. ఇదండి ఈ విధంగా కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చినామంటే సరిపోతుంది. ఈ కూర ఈ విధంగానే ట్రై చేసి చూడండి, అస్సలు చేదుండదు. ఇక వాటర్ వేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించినామంటే ఒక రెండు నిమిషాల్లో కూర అయితే తయారైపోతుందండి. ఈ కాకరకాయ కూరని ఈ ప్రాసెస్లోనే ఎంతమందికి చేయడం తెలుసో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మూత తీసి చూస్తే చూడండి, పైకి ఈ విధంగా ఆయిల్ వచ్చేటట్టుగా ఉడికిచ్చేసుకొని పక్కన పెట్టేసుకోవాలా. చూడండి, ఒక సైడ్ కూర ఉడుకుతుంది, ఇంకొక సైడ్ రాగి సంగటికి. మా సైడ్ అయితే రేషన్ బియ్యాన్ని యూజ్ చేసి ఈ విధంగా అయితే చేసుకుంటామండి. ఇదండి రేషన్ బియ్యం వేసి వాటర్ వేసి బాగా మెత్తగా బియ్యం ఉడికేటట్టుగా చూసుకొని ఆ తర్వాత పిండి వేసేసుకొని మిక్స్ చేసుకుంటాము. ఇలాగేనండి రాగి సంగటి చేసుకోవడం మా సైడు. రాగి పిండిని ఇదండి ఈ కప్పు తీసుకొని ఎంత కావాలో అంత వేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకుంటాను. ఆ తర్వాత బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. మిక్స్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు స్టవ్ పైన మరీ ఉంచేసి పక్కకు పెట్టేసుకోవడమే. రాగి ముద్దని మిక్స్ చేసుకునేటప్పుడు ఏదైనా స్టిక్ యూజ్ చేసి బాగా కలిపితే బాగా వస్తుందండి. చాలా స్మూత్గా చేసుకోవాలన్నమాట. ఇదండి ఈ విధంగా కలిపేసుకోవాలా. ఇదండి ఇలాగా ఇలాగ బాగా మిక్స్ చేసుకున్నామంటే రాగి సంగటి అయితే తయారవుతుందండి. యూట్యూబ్లో చాలా వీడియోస్లో ఉత్త రాగి పిండితోనే చేస్తుంటారు, మేమైతే అలాగ చేసుకోమండి. ఈ విధంగా బియ్యం కొద్దిగా, ఆ తర్వాత రాగి పిండి కొద్దిగా ఇలాగ వేసుకుని చేసుకుంటాము. ఇక ముద్దగా చేసుకొని పక్కన పెట్టేసుకుంటాము. వాటర్ని కొద్దిగా పక్కన పెట్టేసుకుని, చెయ్యి బాగా కాలుతుంది కదండి, చాలా హాట్గా ఉంది. ఒక ప్లేట్లోకి ఈ విధంగా ఇదండి ఇలాగ తీసేసుకొని ముద్దల్ని చుట్టుకుంటే సరిపోతుంది. చేతిని ఆ కూల్గా ఉండేటువంటి వాటర్లోకి అలా డిప్ చేసుకుంటూ దొండి ఈ విధంగా అయితే చుట్టేసుకుంటాను. చాలా ఈజీనే చేయడం. ఏమంటే ముద్ద చేసేటప్పుడు చాలా కాలుతుందండి చెయ్యి. ఇదండి ఇలాగ చేసేసుకుంటాము. ఏమంటే బియ్యం బాగా ఉడికేటట్టుగా, చాలా మెత్తగా ఉడికేటట్టుగా చూసుకుంటే చాలా సాఫ్ట్గా ఉండేటువంటి రాగి ముద్దలు అయితే తయారవుతాయండి. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇలాగనే చేస్తుంది, అందుకనే నేను కూడా ఇలాగనే చేస్తాను. ఇంకా మా సైడ్ అంతా కూడా దాదాపుగా ఇలాగనే చేసుకుంటామండి. ఇదండి ఇలాగ చాలా ఈజీనే కదా చేయడము. కొంతమంది గిన్నెలో, నేనైతే యూట్యూబ్లో చూసింటాను, గిన్నెలో ఈ విధంగా ఆయిల్ లాగా అప్లై చేసుకొని చేస్తుంటారు. కాకపోతే మా ఇంట్లో ఏ ప్రాసెస్ చేస్తానో అది చూపిస్తున్నాను మీకు ఇక్కడ.
చెయ్యిని ఆ నీళ్ళలోకి జస్ట్ అలా డిప్ చేసుకొని ఇలా చేసుకున్నామంటే పెద్దగా కాలదండి. ఇలాగ చుట్టేసుకున్నామంటే చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రాగి ముద్దలన్నీ చూడండి, ఈ విధంగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని హెల్తీ అయినటువంటి రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.